ముందుగా మీ అందరికీ శ్రావణ మాసం శుభాకాంక్షలు అండి. శ్రావణ మాసం అనగానే మనకు గుర్తొచ్చేది పూజలు ఎంతో ముఖ్యము. పూజకు కావాల్సింది నైవేద్యాలు, అమ్మవారి దీవెనలు కూడా. మంచి మంచి నైవేద్యాలు అమ్మవారికి సమర్పించి అమ్మవారి ఆశీస్సులు మనం పొందాలి. కాబట్టి ఇంకా ఈ శ్రావణ మాసంలో ప్రతి వారము అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన నైవేద్య రెసిపీలు అయితే చూపించబోతున్నాను. అందులో రేపు మొదటి శ్రావణ శుక్రవారం కదా, కాబట్టి నేను చెప్పిన పద్ధతిలో మీరు చక్కగా ఈ చక్కెర పొంగలి పరమాన్నం చేసేసుకోండి. సో రెండు నేను ఎందుకంటున్నానంటే పరమాన్నం అనగానే ఓన్లీ బియ్యం ఒక్కటే యూజ్ చేస్తాము, చక్కెర పొంగలి అనగానే పెసరపప్పు కూడా యూజ్ చేస్తాము. కానీ ఇందులో రెండు రకాల పప్పులు బియ్యము యూజ్ చేస్తాం కాబట్టి ఈ పరమాన్నాన్ని చక్కెర పొంగల్ని మీరు అమ్మవారికి ప్రసాదించి ప్రసాదంగా పెట్టి అమ్మవారి ఆశీస్సుల్ని పొందగలరు అని చెప్పేసి నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. మనం పొందాలి. సో ముందైతే ఈ పరమాన్నాన్ని రెసిపీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. మొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే వీడియో కనుక నచ్చితే please like, share, comment and subscribe. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తాయి. చక్కగా నేను చెప్పిన మెజర్మెంట్లో చేసినట్లయితే పాలు విరిగిపోవు, ప్రసాదం చాలా కమ్మగా వస్తుందన్నమాట. ఇంకా ఆలస్యం లేకుండా రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టేసుకొని పావు కప్పు దాకా పెసరపప్పు తీసుకోవాలి. ఇక్కడ ఒక కప్పు రేషియోలో పెసరపప్పు బియ్యం తీసుకోవాలి. అంటే పావు కప్పు పెసరపప్పుకి ముప్పావు కప్పు బియ్యం తీసుకోవాలి. అది మెజర్మెంట్. సరిగా చెప్పినట్టు చెప్పిన కొలతలు తీసుకోకపోతే బెల్లం పరిమాణం విరిగిపోతుందండి. కాబట్టి నేను చెప్పిన పద్ధతిలోనే తీసుకోండి. మీరు ఏ కప్పుతోనైతే పెసరపప్పు తీసుకుంటారో అదే కప్పుతోని బియ్యాన్ని బెల్లాన్ని తురుమును తీసుకోవాలి. సో నేనైతే ఇక్కడ చిన్న చాయ్ గ్లాస్తో నేను మెజర్మెంట్ తీసుకుంటున్నాను. ఆ చాయ్ గ్లాస్కి పావు కప్పు దాకా పెసరపప్పు తీసుకొని వేయించుకొని ఇలా పక్కకు పెట్టుకుంటున్నాను. అదే కప్పుతో అదే గ్లాస్తోని ముప్పావు కప్పు దాకా బియ్యం తీసుకోవాలి. ఇది టోటల్గా కలిపితే ఒక గ్లాస్ మెజర్మెంట్ అనమాట. సో ఇప్పుడు వీటిని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు శనగపప్పు వేసుకోవాలి అండి. శనగపప్పు మనకు నైవేద్యంలో అక్కడక్కడ తగులుతూ చాలా కమ్మగా ఉంటుంది. ఒక స్పూన్ నోట్లో పెట్టుకోగానే నోట్లో జారిపోతుంది, వెన్నలాగా ఉంటుందండి. అంత బాగుంటుంది నైవేద్యం రెసిపీ. మస్ట్ అండ్ షుడ్గా ఈ వారం మొదటి వారం అమ్మవారికి ఇది నైవేద్యంగా పెట్టండి. సో తర్వాత శుభ్రంగా 2 సార్లు మనము ఈ బియ్యం పప్పులని వాష్ చేసుకొని సుమారుగా ఒక పావు గంట పాటు సోక్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకొని ఇప్పుడు మనం ఏ గ్లాస్తోనైతే నేను ఇక్కడ పెసరపప్పు బియ్యాన్ని తీసుకున్నానో అదే గ్లాస్తోని 3 గ్లాసుల నీళ్లు, 2 గ్లాసుల పాలు వేసుకోవాలి. పాలు కాచి చల్లార్చినైనా పర్వాలేదు, లేదా పచ్చి పాలైనా పర్వాలేదు. సో కాకపోతే మనం ఏ గ్లాస్తో మెజర్మెంట్, ఏ కప్పుతో మెజర్మెంట్ బియ్యాన్ని పప్పుని తీసుకున్నామో అదే కప్పు అదే గ్లాస్తో తీసుకోవాలి. 4 గ్లాసుల నీళ్ళు 1 గ్లాస్ పాలు తీసుకున్నా పర్వాలేదు. పాల క్వాంటిటీ ఎక్కువ ఉండాలి అనుకునే వాళ్ళు 2 గ్లాసుల పాలు 3 గ్లాసుల వాటర్ తీసుకుంటే సరిపోతుంది అనమాట. కానీ ఎలా చేసినా ఫైనల్లీ నైవేద్యం మాత్రం పర్ఫెక్ట్గా వస్తుంది ఈ మెజర్మెంట్లో తీసుకుంటే.
ఒక కప్పుకు 5 గ్లాసులు, ఇదే మెజర్మెంట్. 3 కప్పులు లేదా 4 కప్పుల నీళ్ళు, ఒక కప్పు లేదా 2 కప్పుల పాలు, ఇది మెజర్మెంట్ అనమాట. ఇంకా ఇవి వేసేసుకొని మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్న పెసరపప్పు, బియ్యము, శనగపప్పును వేసుకొని ఫస్ట్ హై ఫ్లేమ్లో ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఆ తర్వాత మంటని మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ ఇంకా మనకు తెలుస్తుంది కదా, కొద్దిగా బియ్యము మెత్తగా అవుతుంది, పెసరపప్పు ఉడికింది, శనగపప్పు ఉడికిందని మనకు తెలిసిపోతుంది. సో శనగపప్పు పెసరపప్పు కొంచెం పలుకు పలుకులానే ఉంటుంది, కానీ ఉడుకుతుంది. మనం నోట్లో వేసుకుంటే జారిపోతుంది, అంత బాగుంటుంది. సో ఇవి మంచిగా దగ్గర పడేంత వరకు నాకైతే టోటల్గా 10 నుంచి 15 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే కుక్ అయిపోయిందండి. సో కుక్కర్లో మేము విజిల్స్ పెట్టుకొని ఉడికించుకుంటాము అనుకుంటే 3 నుంచి 4 విజిల్స్ పెట్టేసుకొని ఉడికించుకోవచ్చు. టైం ఉంది అనుకుంటే ఇలా చక్కగా గిన్నెలో చేసేసుకోవచ్చు అండి, ప్రాబ్లం ఏమీ లేదు. ఆ తర్వాత ఇందులో 1.5 గ్లాసు బెల్లం తురుము వేసుకోవాలి. ఏ గ్లాస్తోనైతే మనం బియ్యం పెసరపప్పు తీసుకున్నామో అదే గ్లాస్తోని మెజర్మెంట్ అనమాట. 1.5 గ్లాస్ నేను ఇక్కడ బెల్లం తురుముని యాడ్ చేసుకొని బియ్యానికి, అన్నానికి, పెసరపప్పుకి, శనగపప్పు మొత్తం పరమాన్నానికి బాగా పట్టేలాగా కలుపుకుంటున్నాను. జనరల్గా అందరికీ ఇక్కడ డౌట్ వచ్చేది ఏంటంటే బెల్లం తురుము యాడ్ చేయగానే పాలు విరిగిపోతాయేమో అని చెప్పి. అస్సలు పాలు విరిగిపోవండి. నేను చెప్పిన పద్ధతిలో సేమ్ మెజర్మెంట్స్లో తీసుకున్నట్లయితే అస్సలు విరిగిపోవు. ఇప్పుడు చిటికెడంతా యాలకుల పొడి వేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు ఎండు కొబ్బరి పొడిని వేసుకోవాలి. ఎండు కొబ్బరి పొడి వేసుకోవడం వల్ల ప్రసాదం మరింత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు వీటన్నిటిని కూడా బాగా ఒకసారి కలుపుకోవాలి. నైవేద్యం రెసిపీలో మెయిన్గా మనకు నెయ్యి, డ్రై ఫ్రూట్సే ఎక్కువ ఇంపార్టెంట్ కదండి. ఆ తర్వాత చిన్న ప్యాన్ పెట్టేసుకొని స్టవ్ మీద 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని, నెయ్యి కరిగిపోయిన తర్వాత డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. నేను ఇక్కడ కట్ చేసి పెట్టుకున్న కాజుల్ని, బాదాంని, అలాగే కిస్మిస్ వేసుకుంటున్నాను. జనరల్గా ఈ పరమాన్నం రెసిపీస్లో ఎక్కువగా కిస్మిస్ వేసుకుంటేనే చాలా బాగుంటుంది కాజు బాదం కంటే. సో వీటన్నిటిని కూడా మంచిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. అంతేనండి. సో ముందుగా మనం వేయించుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ని నెయ్యితో సహా పరమాన్నంలో వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా శ్రావణ మాసం స్టార్ట్ అయిపోతుంది కదండి. మొదటి వారం సందర్భంగా పాలు విరిగిపోకుండా కమ్మగా బెల్లం పరమాన్నం రావాలి, వచ్చింది నైవేద్యం అమ్మవారికి సమర్పించాలంటే ఈ పద్ధతిలో చేయండి. చాలా కమ్మగా ఉంటుంది, పాలు విరిగిపోవు, అలాగే అమ్మవారు కూడా చాలా సంతోషిస్తుంది. ఈ నైవేద్యం రెసిపీస్ అంటేనే చాలా రకాల థాట్స్ వస్తూ ఉంటాయి మనకు, ఏం చేయాలి ఏం చేయాలి అని చెప్పి. ఒక్కసారి ఈ పద్ధతిలో చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. సో ఆ వరలక్ష్మి వ్రతం సందర్భంగా రకరకాల స్వీట్ రెసిపీస్, ప్రసాదం రెసిపీస్ అయితే మేము ముందుకు తీసుకొచ్చేస్తాను. సో ఈ బెల్లం పరమాన్నం రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం ఇలాంటి మంచి మంచి వీడియోస్ పెట్టినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తాయి. మొదటి వారం సందర్భంగా మొదటి వరలక్ష్మి వ్రత శ్రావణ మాసం అమ్మవారికి ఈ నైవేద్యం సమర్పించి అమ్మవారి కృపా కటాక్షాలు మనం పొందేద్దాం. సో మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు thank you, బాబాయ్, నమస్తే. ఓం శ్రీ మాత్రే నమః.